అవును.
అతనికి ఆ ఫీలింగ్ ఉంటుంది.
తండ్రితో కలిసి.
ఇంత పెద్దోడిని ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటారు, సినీ పెద్ద సినీ పెద్ద అని చిరంజీవిని అంటే నీకు మండుతూ ఉండి ఉంటుంది మేబీ.
ఆ! ఆ!
ఎందుకంటే సీనియర్ అందరికంటే సీనియర్ కదా పెద్ద, అట్లాంటప్పుడు నేను కదా పెద్దోడిని అనే ఫీలింగ్ ఉండి ఉండొచ్చు.
అది. అది. అవును. హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఈయన సీనియారిటీని గుర్తించకుండా చిరంజీవిని సీనియర్ అని ఎట్ట అంటారనే కోపం ఉండి ఉండొచ్చు ఆయనకి.
ఈయన సీనియారిటీని గుర్తించట్లేదు ఎవరు. హ్మ్. మరి అది కూడా వాళ్ళ సభలో అక్కడ. పోనీ ప్రతిపక్షం వాళ్ళు అన్నుంటే ఇంకా గట్టిగా ఇచ్చుండేవారేమో.
అది.
కామినేని గారు కాబట్టి ఆ యాంగిల్ చెప్పారు. సరే, ఇక్కడ ఇంకొక విషయం ఈ అంశంలో ఒకసారి ఫైనల్గా కామినేని గారు ఈ మాటల సందర్భంగా ఎవరిని మెప్పించడానికి ఏకంగా గౌరవనీయులైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారి గురించి ఆయన ఒక మాట మాట్లాడారు.
ఆ లిస్ట్ లో బాలకృష్ణ గారు వీళ్ళెవరు లేరు. 4 ఏళ్ళు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు. అంటే మామూలుగా కాదు, మాస్కులు వేసుకుని దొమ్మి, ఇంకా కేసు కూడా ఉండదు, ఒక 100 మంది వచ్చి చంపేశారు. మీరు వెళ్ళలేని పరిస్థితి. 4 ఏళ్ళు వెళ్ళగలిగారా? ఒక ఎంపీని కింద పడుకోబెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి పెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంతంత పెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంతంత పొడుగు లెదర్ ఆకులతో పెట్టి కొట్టి చూసి ఆనందించారు అధ్యక్ష.
సార్, ఇది రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి ఇది కూడా ఒక రకంగా సీన్ క్రియేషన్ అన్నట్టే, రీక్రియేషన్ అన్నట్టే చెప్పారు. అంటే ఇది ఆయన మనసులో ఏదో ఉంది అని అనిపిస్తుంది.